రైతు బజార్లలో కేవలం రైతులకు మాత్రమే దుకాణాలు కేటాయించాలని, దళారులు కనిపించడానికి వీల్లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. ఖమ్మం ఆర్డీఓ కార్యాలయం పక్కన గతంలో మూతపడ్డ రైతు బజార్ను మంత్రి తిరిగి ప్రారంభించారు. ఈ రైతు బజార్ను 2020లో అప్పటి ప్రభుత్వ పెద్దలు మూసివేశారు. అప్పటి నుంచి సరుకులు అమ్ముకునేందుకు రైతులు ఇబ్బందులు పడుతున్నారు. విషయం మంత్రి దృష్టికి తీసుకువెళ్లగా కార్పొరేషన్ నిధులతో బాగు చేయించి తిరిగి ప్రారంభించారు.
సొంతంగా కూరగాయలు పండించి అమ్ముకునేటటువంటి వాళ్ళకి సౌకర్యంగా ఉండాలని ఆనాడు ప్రారంభించాం. గతంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రైతు బజారు మధ్యలో అది మూతబడింది. ఏదైతే గిరిజన రైతులు ముఖ్యంగా చేతితోటి కష్టపడి పండించి మేము అమ్ముకునే స్థలం మాకు కావాలి అన్నప్పుడు ఖమ్మం పట్టణ ప్రజలకు కూడా సౌకర్యంగా ఉంటుందని చెప్తే ఆయన గారు మళ్ళీ మూతబడ్డ దాన్ని మళ్ళీ ప్రారంభించారు. నేను డైరెక్టర్ మార్కెటింగ్ కూడా ఈ రోజు ఆదేశాలు ఇస్తున్నా. ఈ రోజు కానీ రేపు ఉదయం నుంచి మొక్కజొన్నల కొనుగోలు కూడా ప్రారంభించమని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, డైరెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా.